Deepavali అనగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది దీపాలు. అసలు దీపావళి అంటేనే దీపాల వరస అని అర్థం. ఈ పండుగ జరుపుకునే 5 రోజులు దీపాల కోసం పూజా సామాగ్రి లభించే దుకాణాల దగ్గర రద్దీ ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మహిళలు మట్టి ప్రమిదలు, నువ్వుల నూనె, ఆవు నెయ్యి, దీపపు కుందులు, దీపపు ఒత్తులు కొనుగోలు చేస్తుంటారు. అసలు సిసలైన దీపాల పండుగ దీపావళి. పేద ధనిక అనే తేడా లేకుండా అందరి ఇళ్లల్లోనూ ప్రధాన ద్వారాల దగ్గర అన్ని రకరకాల దీపాలను వెలిగిస్తుంటారు. దీపాలకు సంబంధించినంత వరకు స్టీల్ దీపాలు వాడకూడదని, ఇత్తడి రాగి దీపాలను, ఇంకా అంటే మట్టి దీపాలను వాడటం శుభప్రదమని పండితులు చెబుతుంటారు. అందుకే మరీ ముఖ్యంగా ఈ దీపావళి రోజున మట్టి ప్రమిదలు మంచి గిరాకీ ఉంటుంది. అయితే దీపారాధనలో వెలిగించే ఒత్తిని బట్టి ఫలితం ఉంటుందని కొందరు విశ్వసిస్తున్నారు. ఇందులో నిజమెంతో ఇప్పుడు పరిశీలిద్దాం. పెద్దలు చెప్పే దాన్ని బట్టి చూస్తే ఒత్తిని బట్టి ఫలితం ఉంటుందట. అయితే దీపారాధనకు శుద్ధమైన పత్తిని ఎంపిక చేసుకోవాలి. దారంతో కాకుండా పత్తితో చేసిన ఒత్తులు సర్వశ్రేష్టమైనవి. అన్ని సమయాల్లో ఈ పత్తి ఒత్తులను ఎవరైనా వెలిగించవచ్చు. తామర తూడులతో ఒత్తులు చేసి దీపం వెలిగిస్తే అఖండ భాగ్యం సిద్ధిస్తుంది, పితృదోషాలు తొలగిపోతాయి. అరటి ఒత్తులతో వెలిగిస్తే ఉత్తమమైన సంతానం కలుగుతుంది. జిల్లేడు ఒత్తులతో వెలిగిస్తే అపారమైన సంపద లభిస్తుంది, దుష్టశక్తుల పీడ తొలగిపోతుంది. పన్నీరుతో తడిపిన నేతి ఒత్తులతో దీపాలు వెలిగిస్తే కీర్తిమంతులవుతారు. నూతన వస్త్ర పీలికలు కుంకుమ నీళ్లల్లో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే కుజదోషాలు, శుక్రదోషాలు తొలగిపోతాయి. పసుపు రంగు వస్త్రంతో ఒత్తి చేసి దీపం వెలిగిస్తే దేవీ కటాక్షం లభిస్తుంది. కుంకుమ రంగు వస్త్రంతో చేసిన ఒత్తితో దీపం వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎర్ర రంగు వస్త్రాన్ని గంధపు నీటితో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే చక్కటి బిడ్డలు కలుగుతారు. దీపారాధనలో 2 ఒత్తులు వాడితే అన్ని విధాలా శ్రేయస్కరం. ఒకటి అడ్డ ఒత్తి, రెండోది నిలువు ఒత్తి అయితే ఉత్తమం. ఒకవేళ అడ్డ ఒత్తి లేకపోతే 2 నిలువు ఒత్తులను వెలిగించవచ్చు. 3 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఉత్తమ సంతానం కలుగుతుంది. 5 ఒత్తులు పంచభూతాలకు సంకేతం. 7 ఒత్తులతో దీపం వెలిగిస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. 8 ఒత్తులతో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. 9తో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. 10 అయితే సర్వంతర్యామికి సంకేతం. 27 నక్షత్రారాధన ఫలితాన్నిస్తుంది. 108 ఒత్తులతో దీపం వెలిగిస్తే సర్వారిష్టాలు తొలగిపోతాయి. 360 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది.